ఈ బంగారం ధరలు పెరగడం స్టాక్ మార్కెట్స్ పై ఎలాంటి ప్రభావాన్ని చూపిస్తాయి? యాక్చువల్గా స్టాక్ మార్కెట్స్ పెరగడం అంటే బంగారం ధరలు తగ్గాలి, కానీ ఇక్కడ ఎక్కడ తగ్గిన దాఖలాలు కూడా చాలా తక్కువగా కనిపిస్తున్నాయి కదా, ఎలాంటి ప్రభావం చూపిస్తాయి అనుకోవచ్చు అంటారు?
మార్కెట్లు పెరుగుతూ ఉంటే బంగారం అనేది తగ్గటం కాదండి, కొద్దిగా కన్సాలిడేషన్ జరుగుతుంది. వాస్తవంగా తగ్గటం అంటే కొద్దిగా తగ్గుతుంది, భారీగా ఏం తగ్గదు, కొంచెం కన్సాలిడేషన్ జరుగుతుంది. మార్కెట్లు మళ్ళీ మార్కెట్లు తగ్గుతూ ఉన్నప్పుడు బంగారం ధర పెరుగుతూ ఉంటుంది. రీజన్ వెరీ సింపుల్ అండి. ఎప్పుడైతే మార్కెట్లు పెరుగుతూ ఉంటాయో ఈ గోల్డ్ అండ్ సిల్వర్ వీటిల్లో ఇన్వెస్ట్ చేసే వాళ్ళంతా కూడా అక్కడ నుంచి ఇన్వెస్ట్మెంట్స్ని విత్డ్రా చేసుకుని మళ్ళీ ఈక్విటీ మార్కెట్లో ఇన్వెస్ట్ చేస్తారు. రీజన్ ఏంటి అంటే మనకి బులియన్ మార్కెట్ అనేది రిటర్న్స్ స్పీడ్గా ఇవ్వదండి, చాలా స్లోగా రిటర్న్స్ ఇస్తూ ఉంటుంది కంపేర్ టు ఈక్విటీ మార్కెట్. అదే ఈక్విటీ మార్కెట్ అయితే మనకి రిటర్న్స్ అనేవి చాలా స్పీడ్గా ఇస్తూ ఉంటుంది. అందువల్ల బులియన్ మార్కెట్ నుంచి ఇన్వెస్ట్మెంట్స్ వెనక్కి తీసుకుని ఈక్విటీ మార్కెట్ పెరుగుతూ ఉన్నప్పుడు ఈక్విటీ మార్కెట్లో ఇన్వెస్ట్మెంట్ చేస్తూ ఉంటారు. ఆ ఉద్దేశంతో మనకి బంగారం ఏమవుతుందంటే కొంచెం కన్సాలిడేషన్ అవుతుంది, కొద్దిగా డౌన్ ట్రెండ్ కూడా కనిపిస్తుంది అనమాట. ఎప్పుడైతే ఈక్విటీ మార్కెట్లో ప్రాఫిట్ బుకింగ్ జరుగుతుంది అంటే ఈక్విటీ మార్కెట్లో న్యూస్ వల్ల కానీ లేదా అదర్ ఇన్ఫర్మేషన్ వల్ల కానీ కొద్దిగా మార్కెట్లో డౌన్ ట్రెండ్ రావడానికి ఛాన్సెస్ ఉన్నప్పుడు ఈక్విటీ మార్కెట్ నుంచి మళ్ళీ పెట్టుబడులు అనేది వెనక్కి తీసుకుంటారండి, ప్రాఫిట్లు బుక్ చేసుకుని వెనక్కి తీసుకుంటారు. మరి వెనక్కి తీసుకున్న డబ్బు ఎక్కడికి వెళ్తుంది? ఎక్కడికి వెళ్తుంది అంటే మళ్ళీ బులియన్ మార్కెట్కి వెళ్తుంది. ఎందుకంటే one of the safest instrument అండి బులియన్ మార్కెట్. సో మళ్ళీ ఈ ఇన్వెస్ట్మెంట్ని తీసుకెళ్ళి బులియన్ మార్కెట్లో పెట్టడం వలన ఇన్వెస్ట్మెంట్లో ఇన్ఫ్లో ఎక్కువ అయ్యేసరికి బులియన్ మార్కెట్ కూడా పెరుగుతూ ఉంటుంది. సో మార్కెట్లు మన ఈక్విటీ మార్కెట్లో అవుట్ఫ్లో వెళ్ళిపోతుంది, బయటకు వెళ్ళిపోతున్నప్పుడు ఈ ఈక్విటీ మార్కెట్ డౌన్ అవుతుంది, అక్కడ బులియన్ మార్కెట్ పెరుగుతూ ఉంటుంది. సో అందుకనే రెండు కూడా ఆపోజిట్ డైరెక్షన్లో ఎక్కువ సార్లు ట్రేడ్ అవుతూ ఉంటాయి. బులియన్ మార్కెట్ పెరుగుతూ ఉంటే ఈక్విటీ మార్కెట్ డౌన్ అవుతూ ఉంటుంది, అలాగే ఈక్విటీ మార్కెట్ పెరుగుతూ ఉంటే బులియన్ మార్కెట్ డౌన్ అవడానికి రీజన్, మెయిన్ రీజన్ ఇదేనండి. అయితే ఎప్పుడన్నా అప్పుడప్పుడు కూడా రెండు కూడా పెరుగుతూ ఉంటాయి. రెండు కూడా పెరగడానికి రీజన్ ఏంటి అంటే మనకి బులియన్లో ఏదన్నా డిమాండ్ ఎక్కువ వచ్చినప్పుడు బులియన్ మార్కెట్ కూడా పెరుగుతూ ఉంటుంది సాధారణంగా. ఇది చాలా రేర్ సెనారియో అంటే. సో ఇప్పుడున్న పరిస్థితుల్లో చూసుకుంటే మార్కెట్లో చాలా అనిశ్చితం ఉన్నది కాబట్టి మన మార్కెట్లో కొంచెం ఫండ్స్ మీరు గమనిస్తే ఎఫ్ఐఎల్ అవుట్ఫ్లోలు చాలా ఎక్కువ ఉన్నాయండి compare to DII inflow. Domestic institutional investors purchasing ఎంతైతే చేస్తున్నారో ఫారెన్ ఇన్స్టిట్యూషనల్ ఇన్వెస్టర్స్ సెల్లింగ్ కూడా అంతే చేసుకుంటున్నారు. చాలా వరకు వాళ్ళు స్టాక్స్లో ప్రాఫిట్లు బుక్ చేసుకుని బయటకు వెళ్తున్నారు. సో ఎప్పుడైతే ఫారెన్ ఇన్స్టిట్యూషనల్ ఇన్వెస్టర్స్ బయటకు వెళ్తున్నారు, మరి వాళ్ళ డబ్బులంతా ఎక్కడ పెడతారు? అవేమి చిన్న చిన్న అమౌంట్లు ఏమీ కాదు. సో ఆ డబ్బులంతా ఎక్కడ పెడతారంటే తీసుకెళ్ళి ఏదో ఒక వేరే ఇన్స్ట్రుమెంట్లో, డబ్బులు ఇచ్చే ఇన్స్ట్రుమెంట్లోనే పెట్టాలి, అది కూడా సేఫ్గా ఇచ్చేది పెట్టాలి. కాబట్టి బులియన్ మార్కెట్లోకి వెళ్తున్నాయండి డబ్బులన్నీ కూడా. సో ఎప్పుడైతే మళ్ళీ పరిస్థితులన్నీ క్లియర్ అవుతాయి అంటే మళ్ళీ నార్మల్ కోర్స్ ఆఫ్ యాక్షన్లోకి మళ్ళీ మార్కెట్లు వస్తాయో ఆ టైంలో మళ్ళీ బులియన్ మార్కెట్ నుంచి ఫండ్స్ అవుట్ఫ్లో వచ్చేస్తే మళ్ళీ ఈక్విటీ మార్కెట్లోకి మళ్ళీ ఎంటర్ అవుతాయండి. సో మనం బులియన్ మార్కెట్లో ఎప్పుడు ఎంటర్ అవ్వాలి అని అంటే మళ్ళీ మన మార్కెట్లు కొంచెం అప్ ట్రెండ్లో ఉండి మార్కెట్లో ప్రాఫిట్ బుకింగ్ అనేది స్టార్ట్ అవుతుందో మన మార్కెట్లో మళ్ళీ నెక్స్ట్ సైకిల్లో ప్రాఫిట్ బుకింగ్ స్టార్ట్ అవుతుందో, ప్రాఫిట్ బుకింగ్ జరిగే టైంలో మనము ఇందులోంచి ప్రాఫిట్ బుక్ చేసుకుని తీసుకెళ్ళి బులియన్ మార్కెట్లో పెడితే అదే టైంలో అక్కడ కూడా మళ్ళీ మొమెంటం, అప్సైడ్ మొమెంటం స్టార్ట్ అవుతుంది. కాబట్టి సో మన మొమెంటం అనేది అంటే ఫండ్స్ పెరిగే మొమెంటం అనేది బ్రేక్ అవ్వకుండా ఉంటుందండి. సో ఇదంతా కూడా మార్కెట్ని టైమింగ్ చేయగలగాలండి. ఈ మార్కెట్ని టైమింగ్ చేయాలంటే మనకు కొద్దిగా టెక్నికల్గా కూడా మార్కెట్ మీద అవగాహన ఉండాలి. అలాగే ఫండమెంటల్ విషయాలు, జియో పొలిటికల్ సినారియోస్ ఇవన్నీ కూడా రెగ్యులర్గా వాచ్ చేస్తూ ఉండాలి. సో వీటన్నిటిని మనం వాచ్ చేసుకుంటే, జాగ్రత్తగా చేసుకుంటే మాత్రం మనం రెండు వైపులా కూడా అమౌంట్లు పెంచుకోవచ్చు.